హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో మగ్గం వర్క్ ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్నాయి కదా. కొత్త బ్యాచ్ ఈ నెల 20 నుండి, జూలై 20 నుండి స్టార్ట్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది 45 రోజుల కోర్స్ అండి. ఈ 45 రోజుల కోర్సులో మీకు బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు అన్నీ నేర్పిస్తాము. అంటే స్టార్టింగ్ నీడిల్ పట్టుకునే దగ్గర నుంచి బ్లౌజ్ పైన వర్క్ చేసుకునేంత వరకు కూడా అన్నీ నేర్పిస్తాము. క్లాసులు ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు ఒక గంట క్లాస్ ఉంటుంది. క్లాస్ అయిపోయిన తర్వాత ప్రీ రికార్డెడ్ వీడియోస్ కూడా పంపించడం జరుగుతుంది. క్లాసులు జూమ్ యాప్లో కండక్ట్ చేయడం జరుగుతుందండి. తర్వాత క్లాసెస్కి ఏ ఏ మెటీరియల్స్ కావాలనేది నేను ఇక్కడ లిస్ట్ ఇచ్చాను. ఆ లిస్ట్లో ఇచ్చిన మెటీరియల్స్ అన్నీ మీరు రెడీ చేసుకోవాలి. మెటీరియల్స్ నేను ప్రొవైడ్ చేయనండి, మీరే తీసుకోవాలి. తర్వాత క్లాసెస్కి ఎంత అమౌంట్ పే చేయాలి, ఎలా పే చేయాలి అనే డీటెయిల్స్ కోసం ఒకసారి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన క్లాసెస్లో ఏ స్టిచెస్ నేర్పిస్తామనేది కూడా లిస్ట్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి.